Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈరోజు వ్యాలంటైన్స్ డే. దేవుని బిడ్డలారా, ప్రేమికులకు ఒక దినోత్సవం అని కేటాయించబడింది. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే, ప్రేమకు అర్థం తెలియకుండా ప్రేమికులకు ఒక దినోత్సవం పెట్టారు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ప్రేమ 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 అని అసలు ప్రేమ కాని దాని కొరకు నిజమైన ప్రేమ అర్థం తెలియని ప్రజలు పరిగెత్తున్నారు. వాస్తవానికి అది ప్రేమ కాదు, అది ఒక ఆకర్షణ. అందుకోసమే ప్రేమ ఎవరైతే ఈ పేరుతో వివాహం చేసుకొని స్థిరపడాలని ఆశపడ్డారో దాదాపుగా 99% ప్రేమ వివాహాలన్నీ కూడా ఫెయిల్యూర్ అయిపోయి నిరాశ నిస్పృహలకు పాలైపోయి జీవితాన్ని వద్దనుకొని చనిపోయిన వారు, ప్రేమించి మోసపోయిన వారు, ప్రేమించి వివాహం చేసుకొని విడిచిపెట్టబడిన వారు, విడాకులు తీసుకున్న వారు కూడా లేకపోలేదు. ఈ విషయాలన్నీ ఆలోచన చేస్తే అర్థమయ్యేది ఏంటి? లోక ప్రేమ మోసకరమైనది. అయితే దేవుని ప్రేమ ఎటువంటిది? యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఎస్, దేవుని ప్రేమ శాశ్వతమైనది. ఈ లోకంలో ఉండే ఏ ప్రేమికులు కూడా శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పలేరు, చెప్పరు కూడా, చెప్పలేరు. దేవుని ప్రియబిడ్డలారా, దేవుని ప్రేమ మాత్రమే శాశ్వతమైంది. అందుకే ప్రభు అన్నాడు, నేను ఈ లోకంలో నీ దగ్గర ఉన్నప్పుడు ఒకలాంటి ప్రేమ, నీ దగ్గర లేని సమయాల్లో మరొక రకమైన ప్రేమ కాదు. బిడ్డ, శాశ్వతమైన ప్రేమతో నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా ప్రేమించువాడు నేనే, కాబట్టి విడువక కృప చూపే దేవుడును అని మాట్లాడుతున్నాడు. నేను ఒక ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను. లోక ప్రేమను సంపాదించుకొని ఓడిపోవాలని ఆశపడుతున్నావా? నష్టపోవాలని ఆశపడుతున్నావా? లేదా నీ జీవితంలో అన్నీ పోగొట్టుకోవాలని ఆశపడుతున్నావా? లేదా శాశ్వతమైన దేవుని ప్రేమను సంపాదించుకొని ఆ ప్రేమను గుర్తెరిగి నీ జీవితంలో విడువని కృపకు పాత్రుడవ్వాలని ఆశపడుతున్నావు? ఒకవేళ ఇంకా మీలో ఎవరైనా లోక సంబంధమైన ప్రేమలో పడిపోయి ఉంటే ప్రభువును క్షమించి ఆ ప్రేమించేటువంటి ఆ యొక్క లోక సంబంధమైనటువంటి ఇచ్చలు ఈర్ష్యలతో ముడిపడిన ఆ ప్రేమ నుండి నన్ను విడిపించి నీ పవిత్రమైన శాశ్వతమైన ప్రేమకు నన్ను బద్ధుడు చేయి, పాత్రుడు చేయి అని అడగగలిగితే విడువక దేవుడు కృప చూపడానికి మళ్ళీ నిన్ను శాశ్వతంగా నిత్యము ప్రేమించి ఆయనని స్థిరపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ ప్రేమికుల దినోత్సవ సందర్భంగా లోక ప్రేమ నుండి దూరమైపోయి నిజమైన ప్రేమ కలిగిన దేవునికి ఆకర్షితుడై ఆ ప్రేమకు బంధించబడి ఆ ప్రేమను నీ జీవితంలో ఆస్వాదిస్తూ విడువని కృపకు మనము పాత్రులము అవదుముగాక. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు ప్రభు, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎంతమంది అయితే లోక సంబంధమైన ప్రేమలో బంధించబడిపోయారో వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకొని వారిని విడిపించి శాశ్వత ప్రేమకు వారిని పాత్రులుగా చేసి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.